పరాయి స్త్రీని కోరుకోవడం దేనితో సమానమో తెలుసా? ఒక అందమైన స్త్రీ తన భర్తకు వడ్డన చేస్తూ ఉంటుంది. అటుగా వెళ్తున్న ఒక రాజు అది చూస్తాడు. చూసి ఇలా మనసులో అనుకుంటాడు, ఈ అమ్మాయి ఎంత అందంగా ఉంది, తనని నా సొంతం చేసుకోవాలి అని అనుకుంటాడు. అనుకుని అక్కడే నిలబడి ఉంటాడు. భర్త భోజనం చేసి బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడు రాజు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, నేను ఒక రాజ్యాంగాన్ని పరిపాలించే రాజుని, నువ్వు నా రాజ్యాంగానికి నువ్వు వచ్చేసేయ్, నాకు రాణిగా ఉందువు గాని అని చెప్తాడు. నేను పెళ్ళైన దాన్ని, మీరేం మాట్లాడుతున్నారు అని అంటుంది. రాజు నాకు అన్నీ తెలిసి నేను అడుగుతున్నాను అని చెప్తాడు. దానికి ఆ స్త్రీ ఒక్క సెకను ఆలోచించి, సరే మీరు చాలా అలసిపోయారు, వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కురండి, భోజనం వడ్డిస్తాను, భోజనం చేసిన తర్వాత వెళదాము అని అంటుంది. దానికి రాజు సంతోషపడి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి కూర్చుంటాడు. ఇందాక తన భర్త భోంచేసిన ఎంగిలాకుని తీసుకువచ్చి రాజు ముందు పరిచి దానిలో వడ్డన చేయబోతుండగా రాజు, ఏం చేస్తున్నావు నువ్వు? నీ భర్త ఎంగిలి ఆకులో నాకు పెడుతున్నావేంటి? నేనెవరినో తెలుసా? రాజుని అని కోపడతాడు. దానికి ఆ అమ్మాయి ఇలా చెప్తుంది, మీరు నా భర్త భోంచేసిన ఎంగిలాకుని స్వీకరించలేకపోతున్నారు, నా భర్త ఎంగిలి చేసిన నన్ను ఎలా స్వీకరిస్తారు అని అడుగుతుంది. దానికి రాజు చాలా పశ్చాత్తాపడి ఆమె కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకుంటాడు. ఇక నుంచి ఏ స్త్రీని అయినా సరే తల్లిగా చెల్లిగా భావిస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. కాబట్టి ఎప్పుడూ కూడా పరాయి స్త్రీని కోరుకోవద్దు, ఆశపడవద్దు, గుర్తుపెట్టుకోండి.